ఆధ్వర్యంలో 5 లక్షల ఎకరాల భూమిని ప్రత్యక్షంగా ప్రజలకు సాధించి పెట్టడమే కాదు, ఆ ఉద్యమం ఇచ్చిన స్ఫూర్తితోటి మరిన్ని లక్షల ఎకరాల భూమిని ప్రజలు సాధించుకొని ఈరోజు 40 లక్షల ఎకరాలకు పట్టాలు ఇవ్వండి అని చెప్పి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆంధ్ర తెలంగాణలో ప్రజలు పోరాడుతుందంటే అది నక్సల్బరీ విప్లవోద్యమం, అది గోదావరిలో ప్రతిఘటనోద్యమం వల్లనే సాధ్యమైందనేటటువంటిది ఒక తిరుగులేని సత్యం. ఈ ప్రాంతంలో వివక్షతల్ని రూపుమాపినటువంటి ఉద్యమం, దోపిడీని రూపుమాపినటువంటి ఉద్యమం, మహిళలపై జరుగుతున్న అత్యాచారాల్ని తగ్గించినటువంటి ఉద్యమం, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలకు ఆత్మగౌరవాన్ని, ఆదివాసులకు మేము మనుషులమే అనేటటువంటి ఆత్మస్థైర్యాన్ని అందించినటువంటి ఉద్యమం గోదావరి లోయ ప్రతిఘటన పోరాటం. ఈ ప్రాంతంలో చట్టసభల్లోకి, అది ఇల్లెందు కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, చట్టసభలకు ప్రతినిధుల్ని పంపి ప్రజల గొంతుని వినిపించినటువంటి ఉద్యమం గోదావరి లోయ ప్రతిఘటన ఉద్యమం. ఎంపీపీలని, జెడ్పీటీసీలని, అనేక స్థానిక సంస్థలని తమ ప్రతినిధులుగా గెలిపించడమే కాదు, ఆదర్శవంతమైన ప్రజా ప్రతినిధులని సమాజానికి పరిచయం చేసినటువంటి ఉద్యమం.